Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈ వీడియోలో నాటుకోడి చికెన్ ఆగిలి ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కిలో నాటుకోడి మాంసం వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత అందులో ఉన్న నూనె పైకి తేలే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే దీనితో ఏ వెరైటీ అయినా అప్పటికప్పుడు చాలా తేలికగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.